Hey guys, welcome back to my channel and welcome back to the another beautiful super most amazing vlog. ఇంత బ్యూటిఫుల్ సూపర్ మోస్ట్ అమేజింగ్ అని ఎందుకు చెప్తున్నాను అంటే, you are going to witness the most beautiful sunrise ever అనమాట. Sunrise ఏముంది, రోజు చూసేదే కదా అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే ఆబ్వియస్గా. ఎందుకు అంటే we have travelled around more than 50 kilometers just to witness the sunrise అనమాట. సో మేము ఇంటి దగ్గర నుంచి 4:45 ఆ టైంకి బయలుదేరితే ఇక్కడికి రీచ్ అయ్యేటప్పటికి 45-50 కిలోమీటర్స్ కాబట్టి 5:45, 5:48 అట్లా అయిందనమాట. ఆ టైంలో సిటీ లైట్స్ చూడండి, ఆ వ్యూ ఎంత అమేజింగ్గా ఉందంటే, తిరుమల కొండ ఎక్కినప్పుడు పైనుంచి కిందకి చూస్తే తిరుపతిలో లైట్స్ కనిపిస్తాయి కదా, అలాంటి అమేజింగ్ ఫీల్ వచ్చిందనమాట. భలే ఉంది. సో దాని తర్వాత టైం ల్యాప్స్ పెట్టాము ఆబ్వియస్గా Sunrise చూడటానికి. ఆ టైంలో పెడితే చేంజ్ ఆఫ్ the colours చూడండి, స్కై ఎలా చేంజ్ అవుతుంది అనేది ఎంత అమేజింగ్గా అనిపించిందంటే అంత అమేజింగ్గా దాని లోపల నుంచి, అంటే కలర్స్ చేంజ్ అవుతుండగా దాని లోపల నుంచి సూర్యుడు బయటికి రావటం అనేది అసలు జీవితంలో మర్చిపోలేని మూమెంట్ అనమాట. అంటే చాలా సన్ రైజులు చూసుంటాం, రోజు కూడా కొంతమంది సన్ రైజులు చూస్తారు బాల్కనీలో నుంచి, but this is the most amazing, one of the amazing అనుకోవచ్చు, because nature is at most కాబట్టి. అలానే నేచర్ కంటే బ్యూటిఫుల్ అయింది ఇంకేది లేదు కాబట్టి. సో అందరూ హడావిడిగా ఆ గోల్లో ఫోటోలు తీసుకునే గోల్లో ఉంటే ఒక కోతి వచ్చి ఒకతని కెమెరా బ్యాగ్ పట్టుకెళ్ళిపోయింది. దాంట్లో పవర్ బ్యాంక్, కేబుల్స్, కార్డ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. Everybody was so scared. అసలు అది ఎక్కడ పడేస్తే ఇంకా అటు సైడ్కి వెళ్ళి తీసుకోవడానికి లేదు, ఎందుకంటే ఫెన్స్ వేసేసారు కాబట్టి. సో దాని తర్వాత ఒకళ్ళు పిలిచి సపోటా ఉందని పిలిస్తే అది అక్కడే వదిలేసి వెళ్ళిపోయింది సపోటా కోసం. సో దాని తర్వాత అక్కడి నుంచి అది పరిగెట్టుకుంటూ ఇంకో కోతిని తెచ్చుకొని వెళ్ళిపోయింది అనమాట, ఆ బ్యాగ్ అక్కడే వదిలేసి. తర్వాత అందరు ఫోటోలు దిగటంలో మంచిగా ఇన్వాల్వ్ అయ్యారు, కానీ ఆ బ్యాగ్ గురించి అయితే అందరూ వదిలేశారు. బట్ ఆ బ్యాగ్ అతను కూడా దాని గురించి వదిలేశాడు, ఇంక దిగి తీసుకోలేడు కాబట్టి. బట్ ఒక అతను దిగి దాన్ని తీసాడనమాట బయటికి. ఎంత ధైర్యంగా తీసాడు అంటే, because అక్కడ ఫెన్స్ ఉంది కదా, you can see the fence కదా, అక్కడ నుంచి చాలా చిన్నగా పాక్కుంటూ వెళ్ళి తీస్తే కానీ అది అవ్వలేదు. కానీ అంటే ఇప్పుడు మన దానికి మన వస్తువుకి మనకున్న శ్రద్ధ కంటే పక్కన వాళ్ళకి ఉండదు కదా ఆబ్వియస్గా. అందుకని అందరూ క్లాప్స్ కొట్టారు అతనికి. So he was a hero there. So అప్పటి వరకే సన్ని చేంజింగ్ ఆఫ్ the కలర్స్ని వీటిని క్యాప్చర్ చేసాం కదా, తర్వాత సన్ని జూమ్ చేస్తే ఎలా ఉంటుంది అని ఒక క్రేజీ థాట్తో అలా చేసాం అనమాట. Sunrise అయినప్పుడు ఆ రేస్ పక్కన ఆంజనేయ స్వామి మీద పడుతుంటే అది కూడా చాలా మోస్ట్ బ్యూటిఫుల్గా ఉందన్నమాట చూడటానికి. దాని తర్వాత ఇటు సైడ్ అంటే ఒక సైడ్ Sunrise అయ్యే పాయింట్, ఇంకొక సైడ్ ట్రెక్ లాగా ఉంది, చిన్న రాక్స్ లాగా. వాటిని ఎక్కితే అసలు ఆ సీనరిక్ మూమెంట్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఒక సైడ్ ఏమో ఓఆర్ఆర్ కనిపిస్తుంది అనమాట. దీనిపైన కూడా కోతులు ఉన్నాయి. కోతులు అంటే కొంచెం భయం ఉన్న వాళ్ళు ఎక్కటం బంద్ చేసుకోవచ్చు, ఎందుకు అంటే అవి పైకి కూడా వచ్చేస్తున్నాయి, మన చేతిలో ఏమన్నా ఉంటే లాగేసుకుంటున్నాయి కెమెరా బ్యాగ్ లాగా. కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండండి. అలానే మంచి షూ వేసుకెళ్ళండి, మంచి సోల్ ఉన్న షూ, because rocks అన్నీ జారిపోతుంటాయి కదా వర్షాకాలం. అట్లాంటి టైంలో అవాయిడ్ చేయండి, because ఆ టైంలో బాగా స్లిప్పరీగా ఉంటాయి కదా. సో మంచి సోల్ ఉన్న షూ వేసుకెళ్తే గ్రిప్ దొరుకుతుంది కాబట్టి మీరు ఎక్కగలరు ఈజీగా. ఒకళ్ళతో ఒకళ్ళు సపోర్ట్ తీసుకొని ఎక్కితే ఇంకొంచెం ఈజీ అవుతుంది అనమాట. సో ఈ లైన్ అంతా ఏదైతే ఉందో ఇప్పుడు నేను మీకు చూపించిన లైన్ అదంతా ఆ వ్యూ పాయింట్ నుంచి ఫోటో తీసుకోవటం కోసం లిటరలీ అంత క్యూ లైన్ వెయిటింగ్ అనమాట. Everybody was waiting to capture one picture from there అని. సో ఆ ఓఆర్ఆర్ పాయింట్ నుంచి పైకి చూస్తున్నారు కదా, అది చాలా లోతుగా ఉంది. హైట్స్ అంటే భయమైన వాళ్ళు పైకి ఎక్కి కిందకు చూస్తే కొంచెం కళ్ళు తిరుగుతాయి అనిపించే వాళ్ళు కొంచెం అక్కడి వరకు వెళ్ళటం అవాయిడ్ చేస్తే బెటరు. Because photo తీసుకోవటానికి కూడా ఒక వైపున వ్యూ పాయింట్ ఉంది, ఇంకొక వైపున కూర్చొని ఫోటో తీయాలన్నమాట. I will show you the distance from here to there. So ఈ పాయింట్లో కూర్చొని మనం ఫోటో తీసుకుంటున్నాం కదా, బట్ కెమెరామెన్ మనకి ఫోటో తీయాల్సిన కెమెరామెన్ ఎక్కడ ఉండాలంటే ఈ పాయింట్లో ఉండాలన్నమాట. ఇక్కడ నుంచి ఇక్కడికి డిస్టెన్స్ చూడండి, లిటరలీ చాలా లాంగ్ డిస్టెన్స్ ఉంది. వీళ్ళంతా పైకి ఎక్కిన వాళ్ళంతా ఫోటో దిగటం కోసం మాత్రమే ఎక్కిన వాళ్ళు, సరదాగా ఎక్కిన వాళ్ళు ఎవరూ లేరు. సో దిగేటప్పుడు కూడా జాగ్రత్తగా దిగండి. అండ్ మనం ఇంటికి వెళ్ళిపోయేటప్పుడు ఆ దారి కూడా ఎక్కేటప్పుడు కానీ దిగేటప్పుడు కానీ ఆ దారి కూడా కొంచెం క్రిస్ క్రాస్గా మెలికలు మెలికలుగా ఉంది. So careful while going, but you will witness the most amazing thing ever అనమాట. సో అక్కడి నుంచి 4.5-5 కిలోమీటర్స్ దూరంలో సాంగి టెంపుల్ ఉంది. అది కూడా నేనైతే ఎప్పుడు చూడలేదు కాబట్టి ఎలాగో వచ్చాం. సన్ బర్నింగ్ స్టార్ట్ అయిన తర్వాత పైన ఉండలేం కాబట్టి it is like a day in my life లాగా కూడా కదా. సండే వెళ్ళాం కాబట్టి మాకు we had enough time to see, explore the things. So Sanghi temple 4.5-5 కిలోమీటర్సే కాబట్టి చాలా దగ్గర కదా. సో అందుకని వెళ్ళాం, చూసాం. ఆ ఆర్కిటెక్చర్ కానీ ఐడల్స్ తిరుపతి కైండ్ ఆఫ్ అ స్టైల్లో ఉన్నాయి. నాకు భలే పీస్ఫుల్గా అమేజింగ్గా అనిపించింది అనమాట. సో స్టెప్స్ ఉన్నాయి ఎక్కాలి అంటే, లేదు అంటే కార్ అక్కడే పార్క్ చేసుకోవచ్చు అనమాట. So this is kind of a short vlog. I hope you enjoyed. So let me know in the comment section.